హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గల పెండింగ్ బకాయిల చెల్లింపులు పన్నెండు వేల కోట్ల వరకు జమ. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఒక భారీ ఊరటనిచ్చే మరియు అత్యంత సంతోషకరమైన వార్త. గత ప్రభుత్వ హయాం నుండి ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుండి పేరుకుపోయిన పెండింగ్ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయడం నిజంగా ప్రశంసనీయం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఒక్కొక్క సమస్యను పరిష్కరిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ విషయమై ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ విద్యాసాగర్ గారు ఇటీవల కర్నూలులో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కీలక విషయాలను వెల్లడించారు. స్థానిక ఉదయం హోటల్లో జరిగినటువంటి ఒక భేటీలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎంతో సానుకూలంగా ఉందని అయితే స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశమై ప్రధానమైనటువంటి ఆరు అంశాలపై చర్చించారని, వాటికి సంబంధించి ఉత్తర్వులను కూడా అధికారికంగా అధికారులు వెంటనే జారీ చేయడం శుభపరిణామమని తెలిపారు. గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలను పెండింగ్లో పెట్టిందని ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా పెన్షనర్లకు సంబంధించి కమ్యూటేషన్లో మూడు శాతం, ఉద్యోగుల ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏలో నాలుగు శాతం కోత విధించి ఆర్థికంగా దెబ్బతీశారన్నారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన వెంటనే పన్నెండు వేల కోట్ల రూపాయల పాత బకాయిలను చెల్లించి చిత్తశుద్ధిని చాటుకుందని హర్షం వ్యక్తం చేశారు. ఇంకా రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గల రావాల్సిన సరెండర్ లీవ్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉద్యోగుల ఆరోగ్య భద్రతకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చించారు. సుమారు ఇరవై ఐదు లక్షల ఉద్యోగుల కుటుంబాలకు ప్రస్తుతం హెల్త్ కార్డుల ద్వారా సరైన వైద్య సేవలు అందటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పేమెంట్ సమస్యలు, ఇన్సూరెన్స్ అనుసంధానం లేకపోవడం వంటి ఇబ్బందులు ఉన్నాయన్నారు. హెల్త్ కార్డులకు ఇన్సూరెన్స్ అనుసంధానించడం, సీలింగ్ పరిమితిని పెంచడం మరియు ఆసుపత్రులలో కొత్త వైద్యులను నియమించడం వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రమణ, ఉప ఉపాధ్యక్షులు దస్తగిరి రెడ్డి, అలాగే ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి జవహర్ గారు పాల్గొని తమ గళాన్ని వినిపించారు. మొత్తానికి ప్రభుత్వం పెండింగ్ ఇష్యూని క్లియర్ చేసుకుంటూ ముందుకు సాగుతోంది. మిగిలిన పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం త్వరలోనే ఒక స్పష్టమైన షెడ్యూల్ను విడుదల కాబోతోంది. అంతేకాకుండా రాబోయే నూతన సంవత్సరం కానుకగా ఉద్యోగులకు కొత్త పీఆర్సీ కమిటీ నియామకం జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. అలాగే పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిల్లో కనీసం ఒకటి లేదా రెండు డిఏలను ప్ర ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నిజంగా ఉద్యోగులకు పండగ లాంటి శుభవార్త అనే చెప్పవచ్చు.